South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection South India Shopping Mall.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు దివ్య విశ్వశక్తి పరివార ప్రచారకులు స్వామి ఓం స్వరూప్ గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శుభమస్తు. విశ్వశక్తి స్వరూపులందరికీ కూడాను ఆయురారోగ్యమస్తు. శుభం.
గురుగారు, శబ్ద బ్రహ్మ అంటూ ఉంటారు. అసలు ఏంటి శబ్ద బ్రహ్మ అంటే? వినడానికే కొత్తగా ఉందంటే బ్రహ్మకి ఇది ఒక మరొక పేరా, అసలు ఏంటి అనేది కొంచెం ఆ, అర్థం కాని పరిస్థితిలో ఉన్నట్టుగా అనిపిస్తుంది. దాని వివరణ ఇవ్వండి.
శబ్ద బ్రహ్మ అంటే శబ్దము అంటే ఇప్పుడు మనం మాట్లాడేదన్నీ కూడా శబ్దం కిందకే వస్తుంది. సౌండ్ అంటాం ఇంగ్లీష్లో. అయితే శబ్దములోంచి ఈ యొక్క శక్తి పుట్టుక, శక్తి ప్రసరణ, శక్తి వ్యాప్తి, తేజోమయతో కూడుకున్నటువంటి రూపము శబ్ద బ్రహ్మ.
ఉమ్.
బ్రహ్మ అంటే మామూలుగా కూడా బ్రహ్మదేవుడు కూడా మనం బ్రహ్మ అంటాము.
అవును.
ఆయన కూడా ఈ యొక్క విశేషమైనటువంటి శబ్ద బ్రహ్మ సాధన చేసినట్టుగా మన పూర్వీకులు శక్తి సంపన్నులు చెప్పడం జరిగింది.
ఉమ్.
మామూలుగా ఏదైనా కూడా ఎవరైనా కూడా చెప్పడం జరిగింది. ఇలా మన పెద్దవాళ్ళు చెప్పారు, మన పుస్తకాల్లో ఉన్నాయని చాలామంది చాలా రకాలుగా చెప్తూ ఉంటారు.
అవును.
ప్రాక్టికల్గా ఇప్పుడు ఉండే ఈ కలియుగంలో చెప్పడానికి వాళ్ళు లేరు. ఈ మిగిలిన వాళ్ళు వాళ్ళు నీ దృష్టిలో పెట్టుకొని మాట్లాడడం సహజం, అవి సత్యమే కాబట్టి.
ఉమ్, ఉమ్. అవును.
శబ్ద బ్రహ్మ అంటే బ్రహ్మము అంటే శక్తి స్వరూపం అని ఇందాక చెప్పాను, వ్యాప్తి దాని గురించి కూడా. ఇప్పుడు ఎవరితో ఎవరు మాట్లాడినా ఆ యొక్క ట్యూన్ ఉంటుంది.
ఉమ్.
దగ్గరగా ఉంటే తక్కువ మాట్లాడతాం, సౌండ్ స్లోగా మాట్లాడతాం.
అవును.
కొంచెం డిస్టెన్స్ ఉంటే గట్టిగా మాట్లాడతాం. ఇంకా దూరంగా ఉంటే లౌడ్ స్పీకర్లో పెట్టేసుకొని ప్రజలు పబ్లిక్ మీటింగ్స్లో అది కూడా శబ్దము వ్యాప్తే.
ఉమ్. ఆ.
ఇంకా బోల్డ్ ఉన్నాయి. ఈ శబ్దంలో బీజాక్షరాలది చాలా ముఖ్యమైనటువంటి భూమిక ఉన్నది.
ఉమ్, ఉమ్. ఏంటండి?
శబ్ అదే చెప్తున్నాను.
ఉమ్.
బీజాక్షరాలు, బీజము అనేగా చాలామంది మనం గతంలో కూడా నీ ద్వారానే చెప్పడం జరిగింది. విత్తనము, బీజము అంటే విత్తనము.
ఉమ్.
ఆ విత్తనంలో మహావృక్షం దాగి ఉన్నట్టుగా, విత్తనంలో అప్పుడేం కనబడదు, చాలా చిన్నగా ఉంటుంది.
అవును.
అది గనక మొలకేసి అవి కొంచెం పెరిగి పెద్దదైన తర్వాత అది మహావృక్షంలాగా అవుతుంది, సహజం.
మారుతుంది.
అలాగే ఈ శబ్దంలో కూడా బ్రహ్మస్వరూపం దాగి ఉన్నది, శక్తి దాగి ఉన్నది.
ఉమ్.
బ్రహ్మస్వరూపం అంటే బ్రహ్మం అంటే శక్తి దాగి ఉన్నది.
ఆ.
అది రకరకాల రూపాలు తీసుకొని రకరకాల థాట్స్ని క్రియేట్ చేసి ఆలోచనల్ని క్రియేట్ చేసి విశ్వమంతా కూడా ప్రయాణం చేస్తూ ఉంటుంది.
ఉమ్. హా.
ముఖ్యంగా మానవులకి మనం మాట్లాడే మాటలే కాకుండా ఆలోచనలు కూడా శబ్ద తరంగాల ద్వారా అది తాకి మన బాడీ రిసీవ్ చేసుకోగానే అది ఒక రూపం వస్తుంది.
ఉమ్. ఉమ్.
ఉజ్జాయింపుగా మీకు ఉదాహరణ చెప్పడం చాలా బాగుంటుంది. టోనోగ్రఫీ తర్వాత ఇది ఎక్కువగా ప్రాచుర్యంలో ఉంది, ఇంకా కొన్ని ఉన్నాయి. అంటే ఏమిటి, శబ్దాన్ని చిత్రీకరణ చేసే ఒక మిషన్ అది. అది కనుక్కున్నారు.
శబ్దాన్ని కూడా అంటే ఆకారమా శబ్దానికి?
ఇప్పుడు నేను మీతో మాట్లాడుతున్నాను కదా, ఓం అనంగానే అదేం చేస్తుంది, ఈ శబ్దాల్ని రిసీవ్ చేసుకొని ఓంలో ఎంత పరిణితి, ఎంత శక్తి ఉంది, ఏ రకమైన రూపం తీసుకుంటుంది, అలలలాగా ప్రయాణించేటువంటి ఆ యొక్క ఇది అందులో పిక్చర్ వచ్చేస్తుంది.
ఆ. ఉమ్, ఉమ్. ఉమ్.
అందులో రెండు మూడు రకాలు ఉన్నాయి. మనకు తేలికైన రకం ఏంటంటే టోనోగ్రఫీ. టోన్ అంటే గొంతు, గ్రఫీ దాన్ని తీసేటువంటి రూపం.
గొంతు, ఉమ్.
ఈ టోనోగ్రఫీలో ఓంకారం చేశారు. మంత్రాలు కొన్ని, శివాయ నమః, విష్ణు రూపాయ, అమ్మవారిది దుర్గా, ఇలాంటి పేర్లన్నీ కూడా చాలా శ్రమకు ఓర్చి ఆ దాంట్లో సాధనం సహాయంతో చేస్తే అవి శక్తులు, ఆ తరంగాలు, చక్కటి పదం తరంగాలు, ప్రవహించే తరంగాలు అవి మనకి దాంట్లో ఇంత ఇంత అనేటువంటి నిడివిడి, దాని యొక్క శక్తికి సంబంధించిన క్యాల్కులేషన్స్ తో అది మనకి విత్ రూపము, రూపాలు కూడా వస్తున్నాయి.
ఉమ్. ఆ. ఉమ్.
అంటే శక్తిలో ఆ శబ్దంలో ఉచ్చరించడం వల్ల ఏ రూపం గనక దాలుస్తుందో, నిగూఢంగా రహస్యంగా కళ్ళకి కనపడని రూపాలు ఏవైతే ఉన్నాయో ఈ మంత్ర ఉచ్చారణతో, బీజ ఉచ్చారణతో ఆ దాంట్లోకి వస్తుంటాయి.
అవును. ఉమ్, ఉమ్.
ఫోటోలు వచ్చేస్తాయి. వినాయకుడు రావచ్చు, విష్ణువు రావచ్చు, శివుడు రావచ్చు, అమ్మవారు రావచ్చు.
ఉమ్.
రకరకాల బీజాక్షర మంత్రాలతో ఉచ్చరించేటప్పుడు ఆ రూపాలు వస్తున్నాయి. చాలామంది సంతోషిస్తున్నారు.
ఆహా.
ఇవి బహిర్గంగా విదేశాల్లో కూడా ఆశ్చర్యపోతున్నారు. ఈ ఇదేమిటి, ఈ మిషన్ ఏమిటి, కనుక్కున్నవాడు చాలా గొప్పవాడు, ఆయన ఇంకొక అపర బ్రహ్మ, అది అది తప్పు లేదు.
<laughs> అవును.
సో అనుకోకుండా నేను చాలామంది ఈ ఆధ్యాత్మికతలో ఉన్నవాళ్ళు ఇలాంటివి సైంటిఫిక్ కొత్త కొత్త ఎక్స్పెరిమెంట్స్ కనుక్కున్న వాళ్ళని చూస్తూ ఉంటారు. ఇదే కోవలో కూడా కిర్లియన్ కెమెరా కూడా గతంలో, ఇప్పుడు కూడా చాలామంది అది కొంచెం పాతపడిపోయింది.
ఉమ్.
కిర్లియన్ కెమెరా కూడా కిర్లియన్ అనేవాడు కనుక్కోవడం, ఆయన కూడా ఫోటోలు తీయడం, ఆ కెమెరాలతో మిమ్మల్ని నన్ను ఏదైనా సరే ఫోటో తీస్తే ఆరా వచ్చేస్తుంది.
ఆ కిర్లియన్ కెమెరా గొప్పతనం అది.
హ్మ్.
గతంలో ఒక ఇరవై ఇరవై ఐదేళ్ల క్రితం హైదరాబాదులో మంచి పెద్ద హోటల్స్లో ఐదు వేలు పదివేలు త్రీ డేస్ ఒక క్యాంప్ కండక్ట్ చేసి వర్క్షాప్స్ చేశారు.
హ్మ్. ఓకే.
అప్పుడు నన్ను ఇన్వైట్ చేయడం జరిగింది.
హుహుహు.
అంటే కొంచెం పాత వాళ్ళకి ఏమన్నా కాస్త చెప్తారని, కొంచెం వాళ్ళకు కూడా చెబితే ఇంక ఇతరులకు కూడా చెప్తే దాని గురించి ఎక్కువగా వ్యాప్తి చెందుతుంది అనేటువంటిది నేను మద్రాసులో కూడా అటెండ్ అయ్యాను.
తెలుస్తుందని. హ్మ్.
ఈ యొక్క కిర్లియన్ది ఈ టోనోగ్రఫీ కూడాను.
Okay. Okay.
It's a wonderful subject. అదంతా అకల్టిజం కిందకే వస్తుంది.
హ్మ్.
ఆ కంటికి కనబడని చూపించే రూపాలు.
హుహుహు.
అయితే ఏ బీజాక్షరాలు ఉపాసన చేయడం వల్ల విశ్వంలో దాగి ప్రవహిస్తున్న అటువంటి పొంగి పారుతున్నటువంటి శక్తి పుంజాల్ని ఈ శబ్దం ద్వారా ట్యాప్ చేసి, అంటే బీజాక్షరాలు ఉపాసన చేయడం వల్ల ఆ బీజాల్లో ఉండే శక్తి దానికి కనెక్ట్ అయ్యి మీకు అనుసంధానం ఏర్పడి విశ్వంలో ఉండే శక్తిని మీరు గ్రహించడానికి ఇది మాధ్యమం అవుతుంది బీజాక్షరం.
హ్మ్. రైట్.
అలా గనక కంటిన్యూగా చేస్తే కొన్ని లక్షలో కొన్ని రోజులో, లక్షల జపం అంటే లక్షల సంవత్సరాలు కాదు, అప్పుడు ఏమవుతుందంటే కనెక్ట్ అయిపోయిన తర్వాత పవర్ మీకు వస్తుంది.
అవును. ఓకే. ఓకే. హ్మ్.
ఉచ్చరించే ఆ బీజాక్షరం వల్ల మీకు శక్తి వస్తుంది.
హ్మ్. హ్మ్.
మామూలుగా దీంట్లో ఒక విశేషం ఉన్నది. రోజుకి ఇరవై నాలుగు గంటలు, సెకండ్లు గంటకి మూడు వేల ఆరు వందలు.
హ్మ్.
మేమంతా ఇవన్నీ చేసేసి పెట్టాను నేను అందరికీ ఈజీ అవ్వడం కోసం.
అదే. హ్మ్. హ్మ్.
ఒక రోజుకి ఎనభై ఆరు వేల నాలుగు వందల సెకండ్లు మీరు క్యాల్కులేట్ చేసి మీ యొక్క సెల్ ఫోన్లో కూడా క్యాల్కులేటర్ ఉంటుంది, నేను చెప్పింది చూసుకోండి.
హ్మ్. హా!
ఇరవై నాలుగు గంటలకి ఎనభై ఆరు వేల నాలుగు వందల సెకండ్లు.
హ్మ్.
దీన్ని మేము కాన్స్టెంట్ రిమెంబరెన్స్లో ఎప్పుడు అదే ధ్యాసలో గనక ఉంటే ఆ స్త్రీ పురుషులు ఎవరైనా అప్పుడు దానికి అటాచ్ అయిపోయి తొందరగా కాంటాక్ట్ ఏర్పడి కంటిన్యూటీ అయితే ఆ విశ్వంలోంచి వచ్చేటువంటి శక్తిని మీరు స్వీకరించేస్తారు సందేహం లేకుండా.
ఉంటాయి. హ్మ్. హ్మ్.
అప్పుడు మీరు శక్తివంతులు అవుతారు, మీరే శక్తి స్వరూపులు అవుతారు.
ఓకే.
ఆ బీజాల యొక్క బీజ సంపదను మీరు మరి శరీరం అంతా నిండిపోతుంది.
హ్మ్. ఈ బీజాక్షర మంత్రాలు ఆడవారు కూడా చేయొచ్చా జపం?
అంటే ఇప్పుడు ఒకప్పుడు ఆడవాళ్ళు కొన్ని చేయకూడదు అనేటువంటిది చెప్పారు.
అవును.
అది ఎందుకు చెప్పారో ఏమిటో దానికి అదొక పెద్ద వేదిక కావాలి. కానీ మానసికంగా ఆత్మతో గనక, ఆత్మ అంటే మానసికమే, అది అది మనకేమి ఇంకోటి కాదు, హృదయంలో మిళుకు మిళుకుమంటూ ఉంటూ ఉంటుంది హృదయ కుహరంలో, దాన్ని ఆత్మస్వరూపం, తేజోస్వరూపం.
హ్మ్. మానసికంగా. హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే ఈ యొక్క బీజాక్ష సంపద పూర్వం నుండి ఉన్నది. దేవతలు కూడా ఈ బీజాక్షరాల్ని, వాటి యొక్క గొప్పతనాన్ని వారు గ్రహించి అనుభవించి చెప్పడం జరిగింది. మొత్తానికి విశ్వంలో ఈ యొక్క బీజాక్షర మాహత్యం, శక్తి మనందరికీ తేలికపాటిగా అది మననేతి మంత్ర, ఆ మంత్రాన్ని మనం మననం చేస్తే మంత్రంగా మారినట్టుగా ఈ బీజాక్షరాల్ని మనం ఇందాక చెప్పిన రోజుకి ఇరవై నాలుగు గంటలకి ఎనభై ఆరు వేల నాలుగు వందల సెకండ్లు అయితే నిడివిడి ఉంటుందో, అలా ఒక మంత్రానికి ఒక బీజాక్షరానికి లక్ష ఇరవై ఒక్క వేల సంపుటి, అంటే ఆ యొక్క కౌంట్ చేస్తే అది బేస్ అన్నమాట.
ఉమ్.
ఆ తర్వాత చేసేదంతా యాడ్ అవుతుంది. అంటే శక్తి ఇమీడియట్గా ఒకసారి రెండుసార్లు చేస్తే రాదు, One lakh twenty one thousands చేయాలి.
ఓ రాదు. ఉమ్.
అంటే ఇప్పుడు నేను మీకు ఎంత తేలిగ్గా ప్రతి మానవుడు చేయడానికి వీలుగా వాళ్ళకి మనం ఈ విషయాన్ని క్యాల్కులేషన్ అందిస్తున్నాము అంటే ఎనభై ఆరు వేల నాలుగు వందల సెకండ్లు ఒక రోజుకి, ఒకటి పావు రోజుకి ఇంకెలా అవుతుందంటే మళ్ళీ ఇది one lakh twenty one thousand cross అవుతుంది.
ఉమ్. అవును. ఉమ్. కరెక్టే.
అంటే ఒక బీజాక్షరాన్ని ఒక మనిషి సాధించడానికి ఒక రోజు పావు కష్టపడి తర్వాత చేసిందంతా యాడ్ అవుతే అప్పుడు ఆ శక్తి వాళ్ళల్లో ప్రకంపనలు, శక్తి ధార ప్రవాహము మొదలవుతుంది.
ఉమ్.
అది సిన్సియర్గా చేసి దాని మీద దృష్టి పెట్టి సగం పెట్టి సగం పెట్టకపోవడం అనేటువంటిది కూడా ఒకవేళ పొరపాటున జరిగినా ఈ యొక్క శబ్దము కంటిన్యూగా పలకడం వల్ల అది వాళ్ళ కంట్రోల్లో లేని యూనివర్స్ అది ఆటోమేటిక్గా ఆ శక్తి పెంపొందించి ఆ మనిషి యొక్క హృదయాంత నాళాల్లో డెబ్భై రెండు వేల నాళ్ళు ఉన్నాయి మనకి, అవన్నీ కూడా ఉత్తేజపరుస్తూ షట్చక్రాలను కూడా యాక్టివేట్ చేస్తూ మనకి ఎంతో శక్తి మనకు అందిస్తుంది ఈ బీజాక్షరం.
ఉమ్. హా. ఉమ్. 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 అవును.
అలాగే రెండు మూడు బీజాక్షరాలు, నాలుగైదు బీజాక్షరాలు, దాన్ని బట్టి దాని యొక్క సంపుటి ఆ క్యాల్కులేషన్ బట్టి ఆ పవర్స్ పెరుగుతూ ఉంటాయి. ఒక ప ఏ పదమైనా పవర్ ఉంటుంది, కానీ ఒక బీజాక్షరంలో ఆ పర్టికులర్ సెలెక్ట్ చేసుకున్న దేవుడిది ఆ దేవుడి లక్ష్మీ నరసింహస్వామి, వెంకటేశ్వర స్వామి, దుర్గామాత, శివయ్య, ఇలా ఉన్నాయి కదా, వాళ్ళకు బీజాక్షరాలు ఉన్నాయి.
ఆ. ఉమ్. అవును.
అవి మనం ఒకటి పావు రోజుల్లో కష్టపడితే ముందు బేస్ అవుతుంది.
ఉమ్.
ఈ విషయం చాలామంది రహస్యంగా ఉంచడం ఒకప్పుడు ఉండేది. ఈ మధ్య మాధ్యమంలో కొంత చెప్తున్నారు, గురువులు చెప్తున్నారు, మహిమాన్వితులు చెప్తున్నారు, ప్రజల మంచి కోరేటువంటి ఎవరైనా కూడా చెప్పడానికి సాహసిస్తున్నారు.
అవును.
మంచిది ఈ యొక్క ఇన్ఫర్మేషను. ఒకటి బావు రోజు తర్వాత ఎంత ఎక్కువ చేస్తే అంత యాడ్ అవుతూ వస్తుంది. ఇదొక పద్ధతి.
హ్మ్. హా.
దాన్నే శబ్దం బ్రహ్మ, బ్రహ్మస్వరూపం ఈ శబ్దంలో ఉంది అని అర్థం.
హుహుహుహు.
ఈ రూపం తీసుకుంటుంది అన్నమాట.
తీసుకుంటుందా?
అలా అలాగే ఇది కూడాను శబ్ద బ్రహ్మతో పాటు ఆ ఆరా పెరుగుతూ ఉంటుంది, తేజస్సు పెరుగుతూ ఉంటుంది. ఇవి చేసినప్పుడు మనిషికి ఆ బాడీ అంతా కూడా మామూలుగా పుట్టినప్పటి నుంచి ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఆ పుట్టే బిడ్డ దగ్గరికి పెరిగే వాళ్ళకి కూడా అలా పెరుగుతూ ఉంటుంది. ఈ ధ్యానాలు ఈ యొక్క సిస్టమ్ కనుక చేయగలిగితే, సాధన చేయగలిగితే మూడు అడుగుల వరకు, నకసిక పర్యంతం మూడు అడుగుల వరకు స్ప్రెడ్ అవుతుంది ఆరా.
హ్మ్. ఓకే. ఓకే.
మామూలుగా ఈ శబ్దంతో కూడా ఆరాకి సంబంధం ఉంది.
ఆ!
ఓన్లీ రెండు కాకుండా కూడా చెయ్యొచ్చు, ఇంకా కొంచెం అడ్వాన్స్.
ఆహా! అదెలా?
అది ఎలా అంటే చక్కగా మన తల్లికి చెప్పాను ఇంతకుముందు, సూర్యోపాసన.
సూర్యుడుని. ఆ!
సూర్యుడిని పది సెకండ్లు చూడండి, ఇరవై సెకండ్లు చూడండి.
అవును. అవును. హ్మ్.
న మంత్రం న తోయం న తీర్థో న భోగం శివానంద రూపం, అంతే. అలా చూస్తూ ఉండండి. పొద్దున ఒక్కసారి చాలు. గతంలో చాలాసార్లు చెప్పాను, ఎంతోమంది ప్రాక్టీస్ చేస్తున్నారని కామెంట్స్లో పెడుతున్నారు.
అవును. అ అవును.
వాళ్ళందరికీ ఆ కంటిన్యూ చేయండి మనాలి, తప్పకుండా వాళ్ళకి మంచి శక్తి లభిస్తుంది.
హ్మ్.
ఇంకోటి ఈ టైంలో చెప్పడానికి గుర్తొచ్చింది కాబట్టి చాలామంది ఓ ఏవో ప్రశ్నలు అడుగుతూ ఉన్నారు.
హ్మ్. అవును. అవునండి.
ప్రతి ప్రశ్నకి నేను వీడియోల ద్వారా, మీ ద్వారా, మా విజయమ్మ తల్లి ద్వారా జవాబులు చెప్తాను. మీరు కలవడానికి కానీ ప్రత్యేకంగా మాట్లాడడానికి కానీ ఏమీ పెట్టుకోకండి.
హ్మ్.
నాకు మొత్తం అటు ఇటు చాలా కార్యక్రమాలు ఉంటూ ఉంటాయి. మీ అందరికి కూడా నేను చక్కగా ఈ ముఖంగా, iDream ముఖంగా, మా విజయమ్మ తల్లి ముఖంగా మీ డౌట్స్ అన్నీ చాలా వరకు క్లియర్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. మీకు తేలిగా ప్రాక్టీసెస్ చేయండి. తప్పకుండా అభ్యాసం కూసు విద్యలాగా ప్రతిదీ సాధన చేస్తే సాధించలేనిదంటూ ఈ ప్రపంచంలో లేదు.
సాధ్యం.
కాబట్టి తప్పకుండా మీకు శుభం, జయం. తర్వాత ఈ శబ్ద బ్రహ్మ యొక్క శక్తిని కూడా మీరు పొందుతారు. ప్రాక్టీస్ చేసి చూడండి, అనుభవించండి, మీ అనుభవాలు తెలియపరచండి వీలైతే.
హ్మ్. అవును.
తప్పకుండా మాత్రం మీకు కలగడం తథ్యము.
హ్మ్.
సో మీ అందరికీ ఆ యొక్క దివ్య స్వరూపాన్ని, శక్తిని, ఆ తేజోమయమైనటువంటి ఆదిపర శక్తి కృప మీకు కలగాలని మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తున్నాను.
ధన్యవాదాలండి.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
హ్మ్. ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
మన నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.